ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఎముకలు గట్టిగా దృఢంగా ఉండాలంటే Calcium కావాలి అని అందరికీ తెలుసు. Calcium పాలు త్రాగితేనే వస్తుంది, Calcium మాత్రలు వేసుకుంటేనే వస్తుందని చాలామంది కూడా అలాంటి అపోహల్లోనే ఇంకా ఈ రోజుల్లో కూడా ఉంటున్నారు. ఎమర్జెన్సీలో మెడిసిన్ వేసుకోవటం ఎప్పుడూ తప్పు కాదు, కానీ మన వంతు మంచి ఆహారం ద్వారా Calcium అందించటం ఫస్ట్ ప్రయత్నం చేయాలి. ఈ మధ్య ఏజ్ రాకుండానే ఎముకలు వయసులో ఉన్న యూత్ కూడా ఆడుకుంటూ తగిలితేనే కిందకు పడితేనే ఊరికే ఇరిగిపోతున్నాయి. ఇట్లా నుంచున్న వాళ్ళు ఆడుకుంటూ కింద పడితేనే అక్కడికక్కడ విరిగిపోతున్నాయంటే ఎంత వీక్గా ఉంటున్నాయి ఆలోచించండి. ఈ Calcium అనేది మనకి పెద్దలకైతే దగ్గర దగ్గర 500 mg ఒకరోజు కావాలి, ఎదుగుదల అయిపోయిన 20 ఏళ్ళు పైబడిన వాళ్ళకి. వయసులో ఉన్న పిల్లలకి దగ్గర దగ్గర 800 మిల్లీగ్రాముల వరకు, ఇప్పుడు 900 మిల్లీగ్రాముల వరకు కావాలని ఇప్పుడు లెక్కలు కొద్దిగా మారాయి పూర్వం రోజుల కంటే. పూర్వం రోజులు 600 అనేవారు, ఇప్పుడు 800 900 అంటున్నారు. గర్భిణీకి 1000 1100 మిల్లీగ్రాములు ఒక రోజు కావాలి. ఈ Calcium ఎక్కువగా మనకి పాలల్లోనే ఉంది అనుకుంటాం కదా, చాలామంది డాక్టర్లు పాలే ఎక్కువగా చెప్తారు. పాలల్లో ఉంది, కానీ చిక్కటి పాలల్లో 120 మిల్లీగ్రాములు Calcium ఉంటుంది. నీళ్లు కలిపిన గేదె పాలల్లో అయితే మరి చిక్కటివైతే ఉంటుంది, నీళ్లు కలిపితే గేదె పాలల్లో ఇంకా 80-90 ఉంటుందన్నమాట. మరి పాలల్లో ఈ మాత్రమే ఉంటుంది. చాలామందికి పాలు త్రాగిన Calcium ఒంటికి పట్టక ఎముకలు వీక్ అవుతాయి. మంచి ఆహారం ద్వారా Calcium ని మనం చెప్పని కూడా చాలామంది తింటారు, కానీ Calcium ఒంటికి పట్టక నేను ఇన్నాళ్ళ నుంచి రాజుగారు చెప్పిన తిన్నాను, అయినా నాకు ఎముకలు Calcium పట్టలేదు, మరి ఏమైందని ఏం చెప్పింది రాంగ్ ఏమో అనుకుంటారు. ఇక్కడ ఒక విషయంలో అందరూ శ్రద్ధ పెట్టాలి. మనం తీసుకున్న ఆహారం ద్వారా కానీ పాల ద్వారా కానీ ఉన్న Calcium ప్రేగుల నుంచి రక్తంలో చేరి మన ఎముకలకు పట్టాలి అంటే విటమిన్ డి కావాలి. ఎవరిలో అయితే విటమిన్ డి లోపం ఉంటుందో అలాంటి వారికి Calcium ఒంటికి పట్టదు. మరి ఒంటికి పట్టకపోతే ప్రేగుల నుంచి దొడ్లోకి వెళ్ళిపోతుంది. మీరు Calcium ని మంచి ఆహారం ద్వారా అందించారు, కానీ ఒంటికి చేరట్లా విటమిన్ డి లోపం. అందుకని ఫస్ట్ ఆ విటమిన్ డి లోపం లేకుండా ఉందా లేదా చెకప్ చేయించుకోండి కంపల్సరీ. 10-15 ఏళ్ల వయసు పిల్లల నుంచి అందరికీ చేయించండి. లోపం ఉంటే ఎండ తగిలే ఛాన్సులు ఈ రోజుల్లో లేవు కాబట్టి ట్యాబ్లెట్ తీసుకోండి డాక్టర్ అడ్వైజ్ మీద. నెలకొకటి వేసుకున్నా సరిపోతుంది. అంత సింపుల్గా అయిపోయే సైడ్ ఎఫెక్ట్ లేని మెడిసిన్ విటమిన్ డి, అట్లా వాడుకోండి. ఇక Calcium రిచ్గా ఉండాలి ఆహారాలంటే రెండు రిచ్ డైట్స్ నేను ఇక్కడ చెప్తాను. Number 1, number 2 rich source calcium కోసం. మొట్టమొదటి rich source number 1 the best food అంటే Calcium కి నువ్వులు.
మరి పాలు చిక్కటి తీసుకుంటే 120 mg అన్నాం కదా, 100 గ్రాముల నువ్వులు తీసుకుంటే ఇప్పుడు 1450 అని పూర్వం రోజుల్లో ఇచ్చిన న్యూట్రిషన్ లెక్కల్లో ఉన్నాయి, 50 ఏళ్ల క్రితం బుక్ లెక్కల్లో. కానీ ఇప్పుడు రీసెంట్గా 1340, 1350 వరకు Calcium తెల్ల నువ్వుల్లో ఉంటున్నదని రీసెంట్ స్టడీస్ ఇస్తున్నాయన్నమాట. అంటే పాల కంటే నువ్వులు 13 రెట్లు ఎక్కువ Calcium. చూడండి ఎంత ఎక్కువ ఉంటుందో. నల్ల నువ్వుల్లో దగ్గర దగ్గర 1450, 1500 mg calcium ఉంటుంది. ఈ రెండు రకాల నువ్వుల్లో మీరు ఏదైనా వాడుకోవచ్చు, మీ రుచికి మీ కంఫర్ట్ని బట్టి వాడుకోండి. మరి ఈ నువ్వుల్ని ఎలా వాడచ్చు అంటే నేను ఇక్కడ 3 రూపాల్లో వాడుకునే మార్గాలు మీకు తెలియచేస్తాను. సులభమైన ఇష్టమైన రూపం అందరికీ నువ్వుల ఉండ. నువ్వుల్ని ద్వారగా వేపించి ఒక్కసారి మిక్సీలో ముక్కా చెక్కలాగా ఇట్లానండి, రివర్స్లో తిప్పితే ముక్కా చెక్క అవుతుంది. నువ్వులు నువ్వులుగా తిన్నప్పుడు డైజెషన్ ఒక దొడ్లోకి ఎక్కువ పోతాయి, అందుకని చెక్క ముక్కలాగా అవ్వాలన్నమాట. అలాంటి నువ్వుల పొడికి ఖర్జూరం ముద్ద వేసేసుకుని, గింజ తీసేసిన ఖర్జూరాన్ని మిక్సీ చేస్తే ముద్ద అవుతుంది, దాంతో కలిపేసి ఉండ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఖర్జూరాన్ని కావాలంటే ఒక 2-3 నిమిషాలు పొయ్యి మీద ఇట్లా వేడి అన్నారనుకోండి, ఎక్కువ వేడెక్కదు, జిగురులాగా అవుతుంది. దాంట్లో నువ్వులు వేసేసి పిసికేసేసి ఉండ చేసేసి చక్కగా ఉంటాయి. లేకపోతే బెల్లంతోనైనా మీరు నువ్వులుండ చేసుకోండి మీ కంఫర్ట్ను బట్టి. తాటి బెల్లమైనా ఆర్గానిక్ బెల్లంతో అయినా చేసుకోండి. ఖర్జూరం బెస్ట్ ఇది. జిగురు కావాలంటే కొంచెం తేనె కూడా 1-2 స్పూన్లు కలిపితే ఉండ అయిపోతాయి. ఇలా భోజనం చేశాక రోజు ఒక నువ్వులుండ పిల్లలకి పెద్దలకి అందరికీ ఇవ్వండి. Calcium మాత్రలు అవసరం రాకుండా మీ Calcium సప్లిమెంట్ రూపంలో ఫస్ట్గా బెస్ట్గా ఇది వెళ్ళిపోతుంది. రెండో రూపంలో Calcium ఎట్లా వాడాలంటే, ప్రతిరోజు మీరు వంటల్లో, రోటి పచ్చళ్ళలో వేపించిన నువ్వులు పౌడర్ చేసేసుకుని ఆ పౌడర్ని కూరల్లో, గ్రేవీ కర్రీల్లో, చట్నీలు అన్నిట్లో వేస్తుండండి. ప్రతి వంటలో నువ్వులు పొడేస్తే కమ్మగా ఉంటాయి వంటలు, మంచి కొవ్వులు వెళతాయి, Calcium అందరికీ వెళ్ళిపోతుంది, ఫ్యామిలీ అందరికీ. ఆడవారు ఇట్లాంటి మంచి అలవాట్లు ప్రాక్టీస్ చేసుకుంటే మంచిది. మూడవ సోర్స్ ఏమిటంటే నువ్వుల కారపొడి కొట్టుకోండి. ఈ భోజనాల్లో కాస్త నంచుకోవటానికి, పెరుగన్నంలో నంచుకోవటానికి, లేకపోతే ఇడ్లీ దోశలు ఎప్పుడైనా తిన్నప్పుడు వాటిలో నంచుకోవడానికి నువ్వుల కారపొడి చాలా బాగుంటుంది. ఇట్లా రూపాల్లో Calcium మనకి వెళితే మంచిదన్నమాట. ఇది ఫస్ట్ బెస్ట్ సోర్స్ అని గుర్తుపెట్టుకోండి. ఇంకా రెండవ బెస్ట్ సోర్స్ Calciumకి నెంబర్ 2 స్థానం ఆకుకూరలే. అసలు వీటితో పోలిస్తే పాలకి 5వ స్థానం 6వ స్థానం ఉంటుందన్నమాట. అంత తక్కువ Calcium పాలు, అంత ఎక్కువ Calcium ఇది. ఈ ఆకుకూరల్లో కూడా Calcium ఎక్కువ ఉన్న ఆకుకూరలు 3-4 ఉంటాయి. అవేంటో తెలుసా? మెంతి కూర, తోటకూర, పొనగంటి కూర, మునగాకు, కరివేపాకు. ఈ 4-5 ఆకులు Calcium రిచ్ ఆకులు. అన్నిటికంటే ఆకుల్లో నెంబర్ 1 కరివేపాకు. దగ్గర దగ్గర పూర్వం రోజులు ఇచ్చిన న్యూట్రిషన్ లెక్కల ప్రకారం అయితే కరివేపాకులో 830 మిల్లీగ్రాములు ఉంటుంది, 100 గ్రాములు కరివేపాకులు, పాలల్లో 120, అంత ఎక్కువ. ఈ మధ్య ఇచ్చిన దాంట్లో దగ్గర దగ్గర మన కరివేపాకులో 650 mg దాకా అని ఇస్తున్నారు. అంటే కొంచెం 50 ఏళ్ళ నాటి లెక్కలకి ఈ మధ్య స్టడీస్లో మళ్ళీ కొంచెం వాతావరణంలో మార్పులకు తగ్గుతాయి అనుకుంటాను బహుశా. అందుకని Calcium కరివేపాకులు ఎంత ఉందని ఇస్తున్నారు. తర్వాత ఆకుకూరల్లో పొనగంటి కూర అన్నిటికంటే టాప్. మునగాకు కంటే పొనగంటి కూరలు ఎక్కువ Calcium ఉంటుందన్నమాట. మనకి పల్లెటూళ్ళలో ఉండారు, కాలువల్లో ఫ్రీగా దొరుకుతుంది. కాస్త అది వారానికి 2 సార్లు అన్నా 3 సార్లు అన్నా పొనగంటి కూర వండుకోండి, Calcium మాత్రలు అవసరం లేకుండా మంచిగా లాభం వస్తుంది. దగ్గర దగ్గర 500 మిల్లీగ్రాముల పైన పాల కంటే 5 times 4 times ఎక్కువ Calcium ఉండే ఆకు పొనగంటి కూర. ఇక రెండైన మూడవ స్థానం మునగాకు. ఇప్పుడు సిటీస్లో కూడా ఆకుకూరలు అమ్మే దగ్గర మునగాకు బాగా అమ్ముతున్నారు కదా, అలా మునగాకు తెచ్చుకుని చక్కగా వండుకుంటూ ఉండండి వారానికి 1-2 సార్లు అయినా. ఇది మంచి Calcium రిచ్ సోర్స్ అనమాట. దగ్గర దగ్గర 450 mg దాకా Calcium ఇందులో లభిస్తుంది మనకి, పాలకంటే 4 times ఎక్కువ. అట్లాగే దాని తర్వాత స్థానాలు మెంతికూర, తోటకూర. ఈ రెండు ఆకుకూరలు మీకు ఏది దొరుకుతుంది? అందుకని రోజు ఒక ఆకుకూర కనుక వండుకుంటే కాల్షియంతో పాటు ఫాస్ఫరస్ కూడా, నువ్వుల్లో కూడా ఫాస్ఫరస్ చాలా ఎక్కువ. ఎముక పుష్టికి విటమిన్ డి కావాలి, కానీ ఎముక తయారవటానికి Calcium ఫాస్ఫరస్ భార్యాభర్తలు లాంటి సంబంధం కలిగి ఉంటాయి. ఈ రెండుటి కలయిక ఎముక. అంచేత ఆ ఫాస్ఫరస్ రిచ్ సోర్స్ ఆకుకూరలు, నువ్వులు. అందుకని ఇటు రోజు ఇట్లా ఆకుకూర తినండి. పిల్లలకైనా పెద్దలకైనా ముసలివారికైనా మెనోపాజ్ స్టేజ్లో ఉండే స్త్రీలకైనా ఎముకలు గుల్లబారకుండా ఎముకలు దృఢంగా ఉండటానికి న్యాచురల్ సోర్స్ నెంబర్ 1 నువ్వులు, నెంబర్ 2 ఆకుకూరలు. ఇట్లా మీరు ఉపయోగించుకుంటే ఫ్యామిలీ అంతటికీ మంచి కాల్షియంని సహజంగా అందించినట్లు అవుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.